హలో గైస్, కొంచెం సేపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుతాం. ఇప్పుడు ముఖ్యంగా చూస్తుంటే ఒక గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలోనే కేరళ నుంచి దాటి విద్యా వ్యవస్థలో చాలా టాప్ పొజిషన్లో ఉంది. Congratulations everyone. జగన్ గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెప్తున్నా, ఇది శుభాకాంక్షలు. ఇది శుభపరిణామం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం నాడు నేడు పథకం ద్వారా చాలా స్కూళ్ళు మొత్తం మార్చేశారు, రూపురేఖలు మార్చేశారు. గతానికి పోల్చుకుంటే ఇప్పుడు చూసుకుంటే మొత్తం రంగులేయించి పిల్లలకి మంచి పౌష్టికాహారం కానీ, వాళ్ళ బుక్స్ కానీ, షూస్ కానీ, యూనిఫామ్ కానీ ఇవన్నీ ఇచ్చారు. పెద్ద పిల్లలకైతే మన ల్యాప్టాప్లు కానీ చేసి చాలా మార్పులు తీసుకొచ్చారు. ఇది చాలా దురదృష్టం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ముఖ్యమైన కార్యక్రమంలో ఒకటి. కానీ గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా విస్మరించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పిల్లలకి చేస్తే మనకి ఏమొస్తుంది, డబ్బులన్నీ వేస్ట్ కదా, పాడు చేయడం ఎందుకు, ఓట్లు లేవు కదా వాళ్ళకి అనుకున్నాడు. దీన్ని ఎవడో ఖండించలేదు, ప్రశ్నిస్తున్నాడు, పండించడం మానేశాడు. వాడు ఎక్కడో పడుకున్నాడు, ఎక్కడో ఫామ్ హౌస్లో. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది మంచి శుభమార్గం. కానీ గత ప్రభుత్వంలో వీళ్ళు చెత్త పనులు చేశారు. దేన్ని విద్యను ప్రమోట్ చేయకుండా ఆల్కహాల్ని ప్రమోట్ చేశారు. టెక్స్ట్ మెసేజ్ పెడితే మందు ఇంటికి వచ్చేదంట. ఈ పనికిమాలిన డ్రింకులు, బ్రాండ్లు ఇప్పుడు చెప్తున్నారు కదా, ఇవన్నీ అప్పుడు వచ్చినవే. ఈ పర్మిషన్లు చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చినవే. ఈ చెత్త బ్రాండ్లు అన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. మెసేజ్ పెడితే ఇంటికి వచ్చేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవి కాదు. ఇంటికే ప్రజలకు మందులు వెళ్తున్నాయి వాళ్ళ ఆరోగ్యం కోసం, ఆ మందులు కాదు. గతంలో ఒక మినిస్టర్ ఉంటాడు, వాడేం చేశాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో? బీర్ని హెల్త్ డ్రింక్ ప్రమోట్ చేశాడు డబ్బుల కోసం. ఇప్పుడు ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మందు అమ్మేస్తున్నాడు, చాలా వచ్చేస్తున్నాయని. బీర్ని హెల్త్ డ్రింక్ ప్రమోట్ చేసి అది మంచి డ్రింక్ అని చెప్పి టీవీల్లో మీ పచ్చ పత్రికలో చేసుకున్నారు. అది ఇప్పుడు ప్రజలు గమనించండి. ఎందుకంటే అప్పుడు దానికి ఇప్పుడు దానికి జరుగుతుంది. ఇది ఆల్రెడీ గమనిస్తున్నారు. మళ్ళీ వచ్చేది జగన్ గారి ప్రభుత్వమే. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.